రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ ముందుకు నేను రావడానికి గల ముఖ్య ఉద్దేశం డాక్టర్ praveen pagadala గారు మరణించిన విధానం, ఆయన మరణం మనల్ని ఎంతగానో కలిచివేస్తుంది. ఎందుకు అంటే ఒక అనామకుడు చనిపోతే మనం పట్టించుకోము, కానీ ఒక సేవకుడు చనిపోయారు. ప్రమాదంలో చనిపోయాడని కొందరు, కాదు ఇది సస్పీషియస్ డెత్ అని, అనుమానాస్పద మృతని మరికొందరు అక్కడ పరిశీలించిన మరి ఆధారాలను బట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కుటుంబానికి ముందుగా నా ప్రగాఢ సానుభూతిని క్రీస్తు పేరట తెలియచేస్తూ ఉన్నాను. ఆయన కుటుంబం గురించి మనం ప్రార్థన చేయాలి. ఆయన చేసినటువంటి పరిచర్య చాలా గొప్పది. ఆయనతో మరి నాకు పరిచయం లేదు, మరి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో మరి ఆయన యొక్క మాటలు వినటమే. ఆ మాట్లాడిన విధానాన్ని నేను పరిశీలించినప్పుడు చాలా ఆనందం వేసేది. ఎందుకంటే చాలా స్పష్టంగా చెప్పాలనుకున్న విషయాన్ని చక్కగా పరిణితితో కూడినటువంటి మాటలు ఆయన మాట్లాడుతూ ఉండేవారు. అలాగే ఆయన బైబిల్ డిబేటర్గా కూడా చాలామందికి గుర్తింపు ఉంది. ఆయన మాట్లాడుతున్న విధానం కూడా మరి ఎదుటివారిని ప్రశ్నలకు సమాధానాలు కూడా ఆయన ముఖంలో చిరునవ్వు, ఆ చిరునవ్వుతో సమాధానాలు చెప్ప అవతల వారిని మరి కించపరచకుండా, విమర్శించకుండా, అన్న ఒకసారి ఆలోచించండి అన్నగారు, అలా కాదు మీరు ఆవేశపడద్దు, దయచేసి ఒకసారి ఆలోచించండి అని మాట్లాడే విధానం చాలా గొప్పది. ఆయన వెల్ ఎడ్యుకేటర్, అలాగే బైబిల్లో కూడా చాలా పరిశోధన జ్ఞానం కలిగిన వ్యక్తిగా, అలాగే రెండు తెలుగు రాష్ట్రాలలోనే కాదు మరి ఆయన చేస్తున్నటువంటి పరిచర్యతో పాటు ఆయన సేవా కార్యక్రమాలు కూడా ఉన్నాయనే సంగతి చాలామంది క్రైస్తవ సేవకులకు కానీ మరి విశ్వాసులకు కానీ తెలియకపోవచ్చు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మరి ఈ మరణంలో అనేక మంది మరి రాజమండ్రి హాస్పిటల్కి వచ్చినప్పుడు అనేక మంది వాళ్ళ అభిప్రాయాలను తెలియచేస్తూ ఆయనతో పనిచేస్తున్నటువంటి ఒక ఆయన చెప్తున్న మాటలు విన్నప్పుడు నిజంగా చాలా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంతకంటే ముందుగా ఆయన ప్రమాదంలో మరణించాడన్న వార్త మరి ఫేస్బుక్లో మరి అనేక మంది పోస్టులు పెడుతున్నప్పుడు చాలా కళ్ళు చెమ్మగిల్లాయి, బాధ వచ్చింది. నిజంగా అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మనసు మనసులా లేదండి. ఎందుకంటే ఒక మంచి సేవకుని కోల్పోయాం. ఒక బైబిల్ డిబేటర్గా, సత్యవాదిగా, నిజంగా సత్యం కోసం పోరాడుతున్న యోధునిగా డాక్టర్ praveen pagadala గారు మనకు కనిపించారు. మేము బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్లో ఉన్నప్పటికీ మా జయశాలి గారు కూడా మాకు నేర్పించింది ఏంటంటే సత్యం కోసం పోరాటం చేయాలి, బోధ కోసం పోరాటం చేయాలని. అలా అని చెప్పి ఇతర గ్రంథాలను విమర్శించమని కానీ లేదా ఇతరులను ద్వేషించమని కానీ ఎప్పుడూ మా గురువుగారు మాకు నేర్పించలేదు. అలాగే మన praveen pagadala గారు కూడా మరి బైబిల్ని ఉద్దేశించి అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు కానీ ఉద్దేశపూర్వకంగా అవతల వారిని కించపరచాలని, అవతల గ్రంథాలని హేళనగా మాట్లాడాలని ఆయనకి మరి ఏ కోశాన లేదని నేనైతే గమనించాను. అలాగే ఆయన మరణించిన విధానం మరి అనేక మంది క్రైస్తవుల హృదయాలను కలిచివేసిందండి. చాలామంది మరి బాధపడుతున్న విషయం ఆయన హత్య చేయబడ్డాడు అని. ఎందుకంటే అక్కడ దొరికినటువంటి మరి ఆధారాలను బట్టి ఆయన హత్య చేయబడ్డాడు అంటున్నారు. నిజంగా హత్యే కనుక అయితే కనుక మరి ఆయన హతసాక్షులుగా ఏమండి మొదటి మరి రెండు తెలుగు రాష్ట్రాలలో హతసాక్షిగా మొదటివాడిగా ఉండిపోతాడు ఇప్పుడు ఈ కాలంలో. ఒకవేళ ఆయన ప్రమాదంలో మరణిస్తే ఏమంటే ఖచ్చితంగా ఆయనైతే ఆయన చేసినటువంటి సేవ, ఆయన బ్రతికినటువంటి విధానం ఏమంటే దేవునికి నచ్చినవే అని నేను అనుకుంటున్నాను. పరదేశికి వెళ్ళిపోయారు. ప్రమాదంలో మరణిస్తే పరదేశికి వెళ్ళిపోయారు. ఏమంటే ఒకవేళ హత్య చేయబడితే హతసాక్షుల లెక్కలో ఉంటారండి. నా నిమిత్తము, సువార్త నిమిత్తము ఏమండి మిమ్మల్ని అనేక మంది ఏం చేస్తారు తెలుసా? హింసిస్తారు, ద్వేషిస్తారన్నాడు బైబిల్లో. ఆ మాట అంటున్నాడు యేసుప్రభు వారు, అంతవరకు ఎవరు సహిస్తారో వారే, అంతం వరకు సహించిన వాడే రక్షింపబడునని. ఈయన మరణాన్ని మరి మనం చూసినప్పుడు మనకు కూడా భయం కలిగే విధంగా అనిపిస్తుంది. భయపడవసరం లేదు. మనం ఒక సేవకుడిగా, ఒక సేవకునిగా, ఏమంటే మన సేవకులుగా భయపడద్దు. ఇంకా ధైర్యంతో ముందుకు ఈ సువార్తను తీసుకువెళ్దాం. ఎందుకంటే యేసుప్రభు చెప్పాడు 2000 సంవత్సరాల క్రితం, మహనీయుడు చెప్పిన మాట, మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని చెప్పు కాలం వచ్చుచున్నదన్నాడు. వచ్చేస్తుందండి, వచ్చేసిందండి. మొదటి శతాబ్దంలోని యేసు వెళ్ళిన మరుక్షణం స్తెఫను చంపేశారండి. స్తెఫను చంపినప్పుడు ఆ వస్త్రాలను సౌలు అనే ఒక యవనుని యొద్ద పాదాలు ఎద్ద పెట్టారట, ఎవని యొద్ద పెట్టారట వస్త్రాలు. ఆ స్తెఫను మరణం, ఆ స్తెఫనుకి సాక్ష్యంగా ఉన్నటువంటి సౌలు తర్వాత పౌలుగా మారాడు. ఎంతమందిని ఏమంటే దేవుని వైపుకి తిప్పాడో బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఈరోజు pagadala praveen గారు మరణించారు, అయ్యో అని మనం బాధపడుతున్నాం. కానీ అలాంటి అనేక మంది దైవజనులు పుట్టుకొస్తారని మనం గమనించాలి. ఎందుకంటే యేసుక్రీస్తుని చంపేశాం, మా పని అయిపోయింది, హ్యాపీ అనుకున్నారు. కానీ యేసు సర్వమానవాళి కొరకు కార్చిన రక్తంలో నుండి ఈరోజు అనేక మంది క్రైస్తవులు పుట్టుకొచ్చారు, పుట్టుకొస్తూనే ఉన్నారు. అంటే ఒక నీతిమంతుని మరణం తర్వాత అనేక మంది నీతిమంతులు రావడానికి కారణమవుతుందన్నది మనం గమనించగలిగితే, మనము కూడా ఈయన మరణాన్ని ఉద్దేశించి కొంచెం బాధ ఉన్నప్పటికీ కానీ దేవుని కోసం పోరాడే యోధులు బయటకు వస్తారు.
ఆల్రెడీ ఉన్నారు. పోరాటం చేద్దాం. ఎవరిని కించపరచొద్దు మనం, ఎవరిని మనం ఏమండి విమర్శనాత్మకంగా మాట్లాడొద్దు మనం. యేసుప్రభు చెప్పినట్లుగా నిన్ను వల్ల నీ పొరుగువానిని ప్రేమించు అని చెప్పాడు. ప్రేమిద్దాం. నిజంగా 2 రోజులు హాస్పిటల్ దగ్గర ఆయన మరణాన్ని మరి ఉద్దేశించి అక్కడికి వచ్చి మీ సంఘీభావాన్ని తెలిపిన విధానం చూసినప్పుడు చాలా సంతోషం వేసింది. ఒక్కడు చచ్చిపోతే ఇంతమందిని కదిలించాడా అని ఆయన చనిపోతే కానీ ఏమండి చాలామందికి తెలియలేదు. అంటే ఒక నిజమైన సేవకుడు మరణిస్తే అనేక మంది కదిలొస్తారు. దానికి నిదర్శనం praveen pagadala గారి మరణం. కొంతమంది వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు, దేశద్రోహి చచ్చిపోయాడు, praveen pagadala గారు చనిపోతే పగడాల పగిలింది అంటున్నారు. ఏమండి ఆయన ముందే చెప్పాడు నాకు ప్రాణహాని ఉందని, ఏమండి హెచ్చరికలు చేస్తున్నారని ముందే చెప్పారు. అనుకున్నట్టుగానే ఆయన నెల తిరక్క ముందే చనిపోయారు. ఇలా మంచిని స్థాపిస్తున్న సేవకుని చంపాలని బెదిరిస్తూనే ఉంటారు. మరి నిన్నటి దినాన్న దైవజనులు ఉపేంద్ర గారికి కూడా ఒక మెసేజ్ పెట్టాడు. 12 మంది లిస్టులో ఉన్నారు, ఒకరు చచ్చిపోయాడు, ఇంకా 11 మంది ఉన్నారు, జాగ్రత్త, మేము చంపట్ల, మా దేవుళ్ళు చంపేస్తున్నారు అంటున్నాడు. ఏమండి ఎంతమందిని బెదిరిస్తారండి? బెదిరిస్తారా? బెదిరించే తత్వం ఉన్మాదులకు సూచన, ఉన్మాదులకు ఉన్నదండి. ఉన్మాదులు ఇలాగ బెదిరిస్తూ ఉంటారు. మనం బెదిరిపోవలసిన అవసరత లేదు. ధైర్యం కలిగి పోరాడదాం, ధైర్యం కలిగి పోరాడదాం. ఏమండి praveen pagadala గారు క్రైస్తవుల కంటే ఏమండి క్రైస్తవులకు ఒక ధైర్యంగా ఉన్నాడు అన్నారు. అలాగే ఆయన ఉన్మాదులకు, మతోన్మాదులకు భయాన్ని పుట్టించే విధంగా ఆయన ఉన్నాడు. అంతటితో ఆగిపోలేదు ఆయన. ఏమండి భౌతికంగా ఏమండి ఆయన బ్రతుకున్న కాలంలో అనాథలను చేరదీశాడు. 2 కంపెనీలు పెట్టి ఈఎస్సీలో ఏమంటే జీవనోపాధి కోసం అమెరికాలో ఒక కంపెనీ, హైదరాబాద్లో కంపెనీ పెట్టి ఏమంటే వాచ్మెన్ దగ్గర నుంచి CEO, ఈయన సీఈఓగా ఉంటే బాస్ వరకు అందరూ కలిసి లంచ్ ఒకే టేబుల్లో ఏమంటే కూర్చొని సమానంగా చేయాలట. అందరికి సమానత్వం అంటే చూడండి, అంటే బైబిల్ చెప్పడమే కాదు, ఆయన బైబిల్లో ఉన్న వాక్య ప్రకారం బ్రతికినటువంటి విధానం ఆయన చనిపోయాక బయటకు వచ్చింది. బ్రతుకుండగా ఆయన ఎవరికి చెప్పుకోలేదని చెబుతున్నారండి. హ్యాట్సప్ అండి. నిజంగా ఈరోజు ఒక చిన్న ధర్మకార్యం చేస్తేనే ఎంతో మరి గొప్ప కార్యం చేసావని మరి బాహాటంగా ప్రకటనలు ఇచ్చుకున్న వాళ్ళు అనేక మందిని చూస్తున్నాం. కానీ మరి ప్రవీణ్ గారు అయితే ఆయన చేసినటువంటి సేవా పరిచర్యతో పాటు ఆయన చేసినటువంటి ధర్మకార్యాలు ఎవరికీ చెప్పుకోలేదట. అంటే చూడండి, మీ కుడి చేత్తో చేసినది ఎడమ చేతికి తెలియకూడదన్నారు చూడండి. అంటే దేవునికి మాత్రం కనపడితే చాలనుకున్నాడు ఆయన. అలాంటి దైవజన్ని కోల్పోవడం కొంచెం బాధ, మనకి కొంచెం బాధగానే ఉంటుంది. కానీ మనం కూడా ఒక రోజు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మరి ఆయన మరణం ఏమంటే యావత్ క్రైస్తవ్యానికి ఒక తీరం లోటుగా కనిపిస్తున్నప్పటికీ మనం చేయవలసిన పని ఆయన కుటుంబానికి అండగా నిలబడదాం. ఏమంటే సహాయం చేద్దాం, ఏమంటే ప్రార్థన చేద్దాం, దేవుని మాటల చేత ఓదార్పునిద్దాం. ఇంకెంతమంది సేవకుల్ని ఉన్మాదులు మరి దాడులు చేస్తారో తెలియదు కనుక దయచేసి సేవకులారా, నేను విన్నవించుకునేది ఒకటే. మరి అన్నగారు ప్రవీణ్ గారు ఒక్కడే బండి మీద రావటం, అక్కడ మిస్టీరియస్గా ఏం జరిగిందో తెలియకపోవటం ఇప్పటికీ మరి చాలా మిస్టరీగానే ఉంది. దయచేసి సేవకులుగా మనం ఎక్కడికైనా పరిచర్యకు వెళ్ళినప్పుడు మనతోటి ఒకరిని తీసుకొని వెళ్ళాలి.
ఏమంటే ఇద్దరు కలిసి ప్రయాణం చేయాలి. ఏం జరిగినా ఏమండి ఇంకొక వ్యక్తి ఉన్నప్పుడు ఎవరైనా మనల్ని దాడి చేయాలని భయపడతారు. నేను భయపడమని నేను చెప్పటం లేదు, తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్ళమని చెప్తున్నాను. ఎందుకంటే మన యేసువారు మనకు నేర్పించాడు, మనుషులతో జాగ్రత్తగా ఉండుడి అన్నాడండి. ఎవరిని మనం నమ్మలేం, మనుషులతో జాగ్రత్తగా ఉండమన్నాడు. కనుక వారు తీసుకొస్తారు, ఈడ్చుకొస్తారు, అనేకమైన అబద్ధపు మాటలు మన మీద చెబుతారు. ఎంత దారుణమైన మాట మరి ప్రవీణ్ గారి గురించి వ్యాప్తం చేస్తున్నారు తెలుసా? మందు తాగి డ్రైవ్ చేసి బండి మీద పడిపోయి చచ్చిపోయాడని. ఏమండి, సేవకుడు ఎప్పుడు, నిజమైన సేవకుడు ఎప్పుడు మద్యం తీసుకోడండి. దేవుని భయం కలిగిన సేవకుడు ఎప్పుడు మద్యం తీసుకోడండి. అది చాలా తప్పండి. ఏంటి ఇలాంటి అబండాలు వేసి ఎవరిని కించపరుద్దాం అనుకుంటున్నారు? ఎన్ని దూషణ మాటలు పలికినా, ఎన్ని తప్పుడు వార్తలు పుట్టించినా ఒకానొక రోజు దానికి తగిన మూల్యాన్ని చెల్లించుకుంటారని నేను తెలియచేస్తున్నాను. క్రైస్తవులు అంటేనే సహనానికి మారుపేరు. ఎందుకంటే యేసు అంటేనే సహనానికి మారుపేరు. అట్టి యేసును ధరించుకున్న మనం సహిద్దాం, ప్రేమిద్దాం. సోషల్ మీడియాలో ఎన్నో మాటలు, వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళ కనికరం లేదు, జాలి లేదు. ఒక మనిషిని ప్రేమించలేని వాడే మరొక మనిషిని దూషిస్తూ ఉంటాడు. ఏమండి, sakshi apologetics praveen pagadala గారిని ఎంతోమంది ప్రేమిస్తున్నారు. దూషించే వారికంటే ప్రేమించే వారు ఎక్కువ ఉన్నారండి ఆయనకి. నిజంగా చెప్తున్నాను, వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళు ఎంత అండి. ఆయనను సరే ఏమంటే వారు మరి వారికి నచ్చిన ధర్మం కోసం ఏదో మేము పోరాడేస్తున్నాం అని చెప్పి ఎదుటి వారిని కించపరుస్తున్నప్పుడు వాళ్ళ ధర్మం కోసం ఎలా నిలబడినట్టు? ధర్మం ఏం చెప్పింది తెలుసా? నేను బాగుండాలి, ఎదుటివారు బాగుండాలని కోరుకునేదే కదా ధర్మం. మనందరం బాగుండాలని కోరుకునేదే కదా ధర్మం. ఆ ధర్మం కోసం పోరాటం చేయడం తప్పులేదు, చేయాలి. మంచిని పెంపొందింప చేయడానికి పోరాటం చేయాలి. ఆయన ఒక ద్రోహి కాదే, ఒక ఏమంటే మరి హత్య చేయలేదే. ఒక మంచి సమాజాన్ని నెలకొల్పాలని, మనుషులందరూ దేవుని పిల్లలమని, దేవుని రాజ్యంలో మనం సభ్యులమని, రాజ్య నివాసులమని, మనమంతా కలిసి ఉండాలని, ఏమంటే కలిసి ఉండి దేవుని పని చేయాలని, పరలోకం వెళ్ళాలని పోరాటం చేయడం తప్ప. అది మీకు తప్పైతే ఏమండి, మీరు పోరాటం కూడా మీకు తప్పు అవ్వాలి. ఎందుకంటే మంచిని పెంపొందింప చేయడానికి ఎవరు, మంచిని పెంపొందింప చేయడానికి ఎవరు పోరాటం చేసినా మనం అభినందించాలి. మంచిని సమాజంలో పురికొల్పాలి, నెలకొల్పాలి. దయచేసి praveen pagadala గారి గురించి తప్పుగా మాట్లాడొద్దు, ఆయన గురించి దూషణ వాక్యాలు పలకొద్దు. చనిపోయారు కదండి, ఆయన చనిపోయారు. బ్రతుకుండగా ఆయన గురించి ఎవరు మాట్లాడలేదు. బ్రతుకున్న ఆయన గురించి ఎవరు పట్టించుకోలేదు. కొద్దిమంది మాత్రమే ఆయన వీడియోలు చూశారు, కొద్దిమంది మాత్రమే ఆయన ప్రేమించారు. ఇప్పుడు ఆయన చనిపోగానే అందరూ ఆయన గురించి ఆలోచిస్తున్నారు, ఆయన గురించి మాట్లాడుతున్నారు. చెడుగా మాట్లాడే వాళ్ళు కొందరు ఉన్నారు, మంచిగా మాట్లాడే వాళ్ళు కొందరు ఉన్నాము. ఏదేమైనా ఆయన మరణం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం, ఆయన మరణం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం, మనం కూడా ఏ క్షణం చచ్చిపోతామో తెలియదు. సత్యం కోసం పోరాడుతున్న సేవకులారా, సేవకులమైన మనం మరణానికి సిద్ధపడి వచ్చిన వాళ్ళం కనుక ధైర్యం కోల్పోవద్దు.
ఏమంటే అధైర్యపడొద్దు, సత్యాన్ని స్థాపించడానికి పోరాటం చేద్దాం, అనేక మందికి స్ఫూర్తినిద్దాం. praveen pagadala గారి మరణం అనేక మందికి స్ఫూర్తిదాయకం. మన మరణం కూడా అనేక మందికి స్ఫూర్తిదాయకం కావాలి. అలా కావాలంటే మనం ధైర్యం కలిగి వాక్యం కోసం పోరాటం చేద్దాం. దయచేసి ఆయన కుటుంబాన్ని ఉద్దేశించి దయచేసి ఎవరు చెడుగా మాట్లాడకండి. అలా వెళ్తే బాగుండు, ఎలా వస్తే బాగుండని. వీలైతే చేతని సహాయం చేయండి, ప్రార్థన చేయండి, సంఘమంతా కలిసి ప్రార్థన చేయండి. దయచేసి ఆయన కుటుంబానికి ఆదరణ కలగాలని ప్రార్థన చేయాలని కోరుకుంటూ, నేను కూడా మా సంఘం తరపు నుంచి, మా Bible Open University India International తరపు నుంచి మరి ఆయన కుటుంబానికి హృదయపూర్వకంగా అండి సానుభూతిని, ప్రగాఢ సానుభూతిని తెలియచేస్తూ ఉన్నాను. దయచేసి మీరు కూడా ఆయన కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మేము కూడా నిత్యం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం, చేతనైనంత వరకు సహాయం చేద్దాం. దయచేసి ఇప్పటి వరకు అది హత్య అని తేల్చలేదు, ప్రమాదం అంటున్నారు, ఇంకా రిపోర్ట్ రావాలి. క్రైస్తవులందరూ సంయమనం పాటిద్దాం. తర్వాత అది ఏమవుతుందో తెలుసుకున్న తర్వాత కార్యాచరణలో మనందరం పాల్గొందాం. అందరికీ వందనాలు.